ఇప్పుడు ఈ రోజు కొంచెం ఓకే కదా, మళ్ళీ నేను వర్క్లోకి జాయిన్ అవుతున్నాను. సో ఎవరైనా ట్రాకింగ్స్ రాకపోతే చెప్పండి, ఇస్తాను. లక్ష్మీ సానపల్లి హలో అండి. నొప్పి అయితే ఇంకా ఉంది మేడం, మీకు నా మాట తెలుస్తుంది కదా, ఇంకా నొప్పి ఉంది. కానీ అలా కూర్చుంటే చిరాకు వచ్చింది, రోజు వర్క్ అలవాటు అయిపోయి బోర్ కొట్టింది అనమాట కూర్చోవడం వల్ల. మణి గారు హలో అండి. దుర్గా భవానీ గారు హాయ్. అనిత గారు హాయ్. నేను కట్టుకున్న శారీస్ తో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మన ఛానల్లో ఏది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు మేడం, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. ఓకే, మనం ఫస్ట్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాము. లైవ్ లోకి అందరూ వచ్చారా? ఇంకెవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నారు? కొంచెం ఫాస్ట్ గా వచ్చి హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేసేస్తే మనం కలెక్షన్ చూసేద్దాం. ఈలోగా నేను కట్టుకున్న చీరల్లో కలర్స్ ఇవ్వండి ఫాస్ట్ గా. నేను కట్టిన సారీ కాటన్ మేడం, కాటన్. నేను కట్టిన సారీ కాటన్. ఇదిగోండి బ్యూటిఫుల్ కలెక్షన్ మేడం, అసలు ఎంత బాగున్నాయి తెలుసా కలర్స్ ఇవి. నాగలక్ష్మి వీటికి బదులు ఇవి వెయ్యాల్సిందే మేడం. కాటన్ కాటన్ సారీస్ అండి, చాలా బాగుంది. చండియా? Okay okay. Savitha అక్క తగ్గింది అక్క, కొద్దిగా తగ్గింది. ఇదిగోండి నేను కట్టిన శారీలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. ఎవరికైనా హాయ్ చెప్పకపోతే ఈ రెండు రోజులు ఏమనుకోవద్దు మేడం, మిస్ అయితే మాత్రం. బాగున్నానండి, అందరికీ హాయ్ మేడం. ఇదిగోండి మేడం శారీ ఇవన్నీ కూడా మీకు కాటన్ మేడం, లెనిన్ బేస్ వస్తుంది, బట్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇదిగోండి ఇట్లా. కాస్ట్ గెస్ చేయండి, కాస్ట్ మీరే గెస్ చేయాలి. ఇలా ఇట్లా కాటన్ మేడం, చాలా బాగుంది శారీ అయితే. అండ్ దీనికి కాంట్రాస్ట్ కాంబినేషన్ లో పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే. ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇలాగా బ్లౌజ్. శారీ ప్రైస్ ఎనిమిది వందల యాభై మేడం, శారీ ప్రైస్ ఎనిమిది వందల యాభై. మొత్తం మీకు సెల్ఫ్ లో డిజైన్, ఎక్కడ మీకు మైకా ఫాయిల్ ఏమి ఉండదు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్, ఎనిమిది వందల యాభై ఫ్రీ షిప్పింగ్. సునీత గారు హాయ్ అండి. ఎనిమిది వందల యాభై free shipping, all over India free shipping. Blouse piece madam ఇది, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్. ఇందులో టోటల్ త్రీ కలర్స్ చేపించాము, సింగిల్స్ చేపించాను మేడం. ఇందులో నేను కలర్ చార్ట్ తీసుకురాలేదు. ఇది కలర్ చార్ట్ సిక్స్ కలర్స్ ఎన్నో వచ్చుండే, కానీ నాకు ఫోటో రాగానే సింగిల్స్ చెప్పా. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట.
మీకు ఇక్కడ కాటన్ మెటీరియల్ కూడా చూసుకోవచ్చు, కొంచెం క్లోజ్గా చూపిస్తాను. Parcel received, super sari. Thank you madam, thank you so much. ఇదిగోండి ఇవన్నీ కూడా టజిల్స్ ఇట్లా. ఓకే కదా. అండ్ ఇందులో కలర్స్ చూద్దాం ఇప్పుడు మనం. కలర్స్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ లావెండర్కి ఇట్లా కొంచెం మీకు ఆరెంజ్ షేడ్ లాగా వస్తుంది మేడం, లైట్ ఆరెంజ్. యాక్చువల్లీ ఇదే కడదాం అనుకున్నాను, బ్లౌజ్ సెట్ కాక వదిలేసా. Cotton madam. ఇప్పుడు మీకు సమ్మర్కి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి కూడా బాగుంటాయి. బయటికి వెళ్ళినప్పుడు కూడా కట్టడానికి చాలా క్లాసీగా ఉంటాయి. కొంచెం బ్యాక్ వెళ్ళి చూపిస్తా చీర మీకు. అమ్మ ఒకసారి ట్రై రింగ్ లైట్ కొంచెం వెనక్కి తోస్తే ట్రైపాడ్ వెనక్కి వెళ్తుంది. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి లావెండర్ కలర్, ఇది లావెండర్ కలర్. ఇది కొంచెం మీకు ఆరెంజ్ షేడ్ లో కాంట్రాస్ట్ వస్తుంది. ఇవంతా కూడా టజిల్స్ అండి. అండ్ బ్లౌజ్ ఈవెన్ మీరు సింగిల్ వేసుకున్నా కూడా బాగుంటుందండి, ఎక్కడ మీకు ట్రాన్స్పరెంట్ అనేది కనిపించదు. గీతా గారు హాయ్ అండి, సంధ్యారాణి గారు హాయ్. ఇది బ్లౌజ్.